ప్రశ్న: ఒక స్తూపాకార వస్తువు యొక్క పక్కతల వైశాల్యము 1760 చదరపు సెంటీమీటర్లు మరియు దాని ఘనపరిమాణము 12,320 ఘనపు సెంటీమీటర్లు అయిన దాని యొక్క ఎత్తును కనుగొనుము. జవాబు: ముందు మనం ఒక స్తూపాన్ని గీద్దాము. ఇది స్తూపాకార వస్తువు. దీని యొక్క పక్కతల వైశాల్యము 1760 చదరపు సెంటీమీటర్లనిచ్చారు. స్తూపం యొక్క పక్కతల వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే 2 pi RH అవుతుంది అనమాట. అంటే 2 pi RH is equal to 1760. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 2 పైని is equal to అవతలికి తీసుకెళ్దాం. RH is equal to 1760 by 2 pi అవుతుంది. 2 1760లో 880 సార్లు పోతుంది. అంటే RH is equal to 880 by pi. ఇప్పుడు is equal to రెండు పక్కల ఆర్ పెట్టి డివైడ్ చేద్దాం. అప్పుడు ఎలా వస్తుంది? H is equal to 880 by R pi అవుతుంది. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. మనకి ప్రశ్నలో ఘనపరిమాణం 12,320 ఘనపు సెంటీమీటర్లు అని ఇచ్చారు. స్తూపం యొక్క ఘనపరిమాణ సూత్రం ఏమవుతుంది అంటే పై are square H అవుతుంది అనమాట. అంటే pi r square h is equal to 12,320. ఈ పై are square ని is equal to అవతలికి తీసుకెళ్దాం. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు అంటే h is equal to 12,320 by pi r square. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు మనం equation 1 is equal to equation 2 చేద్దాము. ఇలా ఎందుకు చేస్తున్నాము అంటే ఈక్వేషన్ 1 h is equal to ఉంది, ఈక్వేషన్ 2లో కూడా h is equal to అని ఉంది. అందుకే రెండు ఈక్వల్ చేస్తున్నాము. అంటే 880 by r pi is equal to 12,320 by pi r square. Is equal to రెండు పక్కల పైని క్యాన్సిల్ చేద్దాం. ఆరు స్క్వేర్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 880 is equal to 12,320 by r. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే r is equal to 12,320 by 880. 0 0 cancel అయిపోతుంది. 8 11 సార్లు, దీనిలో 8 154 సార్లు, 11 దీనిలో 14 సార్లు పోతుంది. అంటే ఆర్ విలువ 14 వచ్చింది, 14 సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ r equal to 14ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే h is equal to 880 by r అంటే 14, 14 ఇంటూ పై అంటే దాని విలువ 22 బై 7. 7 14లో 2 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? h is equal to 880 by 2 into 22.
22 880లో 40 సార్లు పోతుంది. 2 40లో 20 సార్లు పోతుంది. అంటే h is equal to 20 సెంటీమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.